Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Mic check, mic check. అంటే ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశాలు, కొన్ని చూపించబోయేటువంటి విషయాలు ఇవన్నీ చూస్తే చాలామందికి నేను శత్రువుని అయిపోతా. అటు ప్రభుత్వానికి కావచ్చు, ఇటు విపక్షాలకు కావచ్చు, నేను కొన్ని విషయాల్లో శత్రువుని అయిపోతాను. కాబట్టి కాస్త కళ్ళు తెరిపించేటువంటి ప్రయత్నం. అలాగే ఇక్కడ ప్రజలు అంటే మనం ఓట్లేసి, మనం డబ్బులు కట్టి, మనతోటి మనం నడిపించుకుంటున్నటువంటి ప్రభుత్వాలతో మనం ఏం చేయించుకుంటున్నాం, పోనీ వాళ్ళు చేసే చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద నేను ప్రజలకు కూడా శత్రువు అయిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా సౌండ్ కూడా చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే జాగ్రత్తగా వినబడాలి, కనబడాలి కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని వీడియోలు నేను వితౌట్ సౌండ్ నేను చూపిస్తాను, ఎందుకంటే కొన్ని కాపీరైట్స్ కూడా పడతాయి కాబట్టి. హలో హైదరాబాద్ అనేక సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఈ వీడియోలు. ఇది మన గచ్చిబౌలి ఏరియాలో ఉన్నటువంటి ఫ్లైఓవర్లు. ఆ వీడియోలు నిన్న పడినటువంటి భారీ వర్షం, వర్షానికి తగినట్టుగా ఉన్నటువంటి traffic. This is not in any foreign country, విదేశాల్లోది కాదు. నిన్న ఈ టైంకి వర్షం పడుతూ ఉంటే, నిన్న మొన్న కూడా వర్షం పడుతుంటే అయినటువంటి ట్రాఫిక్ జామ్. ఓ ఓకే, మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూద్దాం. ఇదిగో ఇది చూసారుగా. నేనైతే ఫస్ట్ ఈ వీడియో చూడగానే పైన కనుక అక్కడ హైదరాబాద్ అని టైటిల్ కనిపించకపోయి ఉంటే ఇదేదో ఏ చైనాలోనో, ఏ న్యూయార్క్లోనో, ఏ శాన్ ఫ్రాన్సిస్కోలోనో ఇంకో చోట అయ్యిందేమో అనేటువంటి ఒక అపోహలో ఉండిపోయేవాడిని. దాని తర్వాత engineering wonder, steel bridge of Telangana, Nayani Narasimha Reddy steel bridge. ఇది ఇన్ జనరల్గా చూశానంటే ఇది కూడా ఎక్కడో జరిగిందేమో అనుకుని ఉండేవాడిని. ఒకసారి ఇది కూడా మీ గురించి చూస్తున్నారు కదా, అది ఫ్లైఓవర్ అండి, అది పొడవైనటువంటి ఫ్లైఓవర్. అది అంటే పీవీ ఎక్స్ప్రెస్ వే అని నేను అన్ను, అలాని కాదు, ఇది మన రెగ్యులర్గా వాడుకునేది. అది కేవలం ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళకి మాత్రమే. ఇది అది కూడా కార్లు పెద్ద వెళ్ళేది, బైక్లు వెళ్ళేది కాదు. ఇది అన్నీ వెళ్తాం కదా మనం, సో ఇది మనదనమాట బేసిక్గా. దీని మీద ఇక్కడ వరకు మోకాలు పై దాకా, నడుం దాకా ఆల్మోస్ట్ చాలా చోట్ల నీళ్లు నిలిచిపోయి ఉంటే అటు ఇటు కూడా మధ్యలో ఆగిపోయి ఉన్నారు. ఇగో ఆగిపోయినటువంటి వీడియో కూడా మనకి ఇక్కడ చూసారుగా ఎలా ఉందో, ఎలా నడుస్తున్నారో. ఇది ఒకటి, వెరీ గుడ్. అండ్ చాంద్రాయణగుట్టలో నిన్న police force group, reserve police group centre దగ్గర భారీ వర్షాలకి కూలిపోయినటువంటి గోడ, ఇది ఒకటి. ఇప్పుడు చెప్పాల్సినటువంటి ఇంకోటి కూడా ఉంది. సోషల్ మీడియాలో చాలా గచ్చిబౌలి ఏరియా అంటేనే ఇంకేముంది, అది హయ్యెస్ట్ వాల్యూ ఎడిషన్ ఉన్నటువంటిది కదా. ఇదిగో ఇది గచ్చిబౌలిలో నిన్న పడినటువంటి వర్షానికి. తదుపరి ఇలా చూపించుకుంటూ వెళ్తే ఏం చెప్పాలి, దీనికి కారణం ఏంటి, ఎవరు? ఈ వర్షానికి కారణం మనం కాదు, డెఫినెట్గా మనం కాదు, ప్రకృతి మనకు కావాల్సింది మనకి ఇచ్చింది, అక్కడ దాకా ఫైన్. మరి ఈ వర్షపాతానికి ఇలా రోడ్లు మునిగిపోవడం, ఫ్లైఓవర్లు దాని మీద మునిగిపోవడం అంటే దాన్ని ఏమనాలి, ఎవరు కారణం అనుకోవాలి? ఫ్లైఓవర్ మీద చెప్పడానికి దాన్ని నిందించాల్సింది గత ప్రభుత్వం ప్లస్ దాని మీద పనిచేసినటువంటి ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే నిందించాలి, ఒక పాయింట్. మెయింటెనెన్స్ చేయలేదు అన్న పాయింట్ వస్తే ఈ ఏడాదిలో మరి ఏడాదిన్నరలో ఈ ప్రభుత్వం జీహెచ్ఎంసీ వాళ్ళు మెయింటైన్ చేయలేదా, ఆ హోల్స్ని వాటిని క్లియర్ చేయలేదా అన్న పాయింట్ వస్తే వీళ్ళని విమర్శించాలి, అక్కడికి ఓకే. ఇక చెరువులు, నాళాలు పొంగి పొరలడం, అలాగే బ్లాక్ అయిపోవడం. ఈ బ్లాక్ అయిపోవడం అనేటువంటిది ఏ చెత్తతోటో వీటితోటో కాదు, చెత్త వల్ల వీటి వల్ల కాదు. మనం కబ్జాలు చేశాం కదా, చాలా చక్కగా హ్యాపీగా కబ్జాలు చేశాం కదా. కబ్జాలు చేసిన దానికి కారణం అనమాట ఈ రోడ్ల మీదకి నీళ్లు రావడం, మునిగిపోవడం అనేటువంటిది. ఎందుకు ఈ మాట అంటున్నాను తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలందరి తరఫున కూడా ఒక మాట చెప్పాలి చాలామందికి. అంటే నేను ఇక్కడ ఎవరికి వ్యతిరేకం కాదు, అలానే ఎవరికి అనుకూలం కాదు. Happy birthday Hydraa. Hyderabad disaster management and asset saving ఏదైతే ఉందో దానికి సంబంధించి హైడ్రా అనేది ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు, నాళాలు వీటిని కాపాడడం, కబ్జా కాకుండా చూడడం దాని ప్రధానమైనటువంటి విధి. అలాగే చట్టం తీసుకొచ్చారు, పోలీస్ స్టేషన్లు ఇచ్చారు, అన్నీ ఉన్నాయి. Happy birthday once again. సరిగ్గా ఏడాది క్రితం ఇదే సమయానికి హైడ్రాని ఏర్పాటు చేస్తూ చర్యలు తీసుకున్నప్పుడు మూసీ నది ప్రక్షాళన అన్న వెంటనే దానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తోంది, ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయి, చాలా పెద్ద యుద్ధం జరిగిపోయింది. ఇంకేముంది, కమిషనర్ రంగనాథ్ పేదల పాలిట రాక్షసుడు, కర్కశంగా ప్రవర్తిస్తున్నాడు, కూలగొట్టేస్తున్నాడు నాలాల మీద ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ మిగతావన్నీ కూడా. అక్కడ ఉండేటువంటిది ఎవరు, రాజకీయ నాయకుల, బిజినెస్ మ్యాన్సా, చిరు వ్యాపారవేత్తలు, అడుక్కు తినేటువంటి వాళ్ళు వీళ్ళు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏమయ్యాయి అధ్యక్ష? పేదలకు ఇస్తానన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏమయ్యాయి అధ్యక్ష? ఎంతమందికి కట్టించారు అధ్యక్ష అని ప్రశ్నించాలనుంది. అఫ్కోర్స్ అది ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి ప్రతిపక్షం అనేది అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అధికార పక్షం లెక్కలు చూపించట్లేదు సరిగ్గా. మరి ప్రాపర్గా ఇక్కడ రంగనాథ్ గారు ఏం చేస్తారు పాపం, ఆయన డ్యూటీ ఆయన చేశారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే ఎగ్జాక్ట్లీ లాస్ట్ ఇయర్ ఇదే మూమెంట్కి రంగనాథ్ గారిని అపోజ్ చేసినటువంటి మనం, మన ప్రజలం మనమేనండి. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా మనం చూడాలి. అలాగే దాని మీద హైడ్రా మీద జరుగుతున్నటువంటి విష ప్రచారానికి కూడా అనేక ఉన్నాయి. సోషల్ మీడియాలో ట్విట్టర్లోకి వెళ్ళి హైడ్రా బాగు చేసిన చెరువులు అని మీరు సెర్చ్ చేసినట్లయితే లిస్టు వరుసగా వస్తుంది. దాంట్లో మీకు కావాల్సినటువంటి వీడియోని మీరు హ్యాపీగా తీసుకుని చూడొచ్చండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ పర్టికులర్ వీడియో ఇది సాక్ష్యం, దీనికి నేను సౌండ్ పెట్టి వినిపిస్తాను కంప్లీట్గా.
ఎగ్జాక్ట్గా ఇది లాస్ట్ ఇయర్ జరిగినటువంటిది. ఒకానొక చోట నాళాని కబ్జా చేసి ఆ నీళ్ళు అక్కడి నుంచి వెళ్లకుండా, వరద నీరు ముందుకు వెళ్లకుండా చేసినటువంటి పాప ఫలితంగా అక్కడ కూలగొడతాం ఇది అంటే వాళ్ళ మీద కబ్జాలు చేసిన వాళ్ళు హైడ్రా అధికారుల మీద దాడి చేశారు దాదాపుగా. ఒకసారి ఈ వీడియో చూడండి.
You can't put mud on my property without noticing me. Why you are putting? You have never asked for restoration.
You cannot.
You never asked for a restoration of Nala. In the paper you have asked extension of Nala.
In our district, the court
That will be also removed. That has been said to you also tomorrow.
Court order is Court order is different in our district.
Yesterday also it will be said to you.
If you want, I will call the police.
Please don't create a nuisance over here.
Because of you, everybody.
It will said to you also tomorrow.
Court order is call the police.
Please don't create a nuisance over here.
Because of you, everybody.
ఇక్కడ వరకు ఉన్నటువంటి దాంట్లో మనం చూస్తే కోర్ట్ ఆర్డర్లో మీరు చెప్పినటువంటిది extension of nala, not restoration of nala. అంటే నాకు ఇక్కడ అధ్యక్ష చెప్పండి ఎవరైనా, రిస్టోరేషన్కి ఎక్స్టెన్షన్కి డిఫరెన్స్ ఉందనేది తెలుసు. ఈ పర్టికులర్ మూమెంట్లో ఇక్కడ రెస్టోరేషను లేదు ఎక్స్టెన్షను అనేటువంటిది ఏంటి అనేది నాకు కాస్త తెలియజెప్పగలరు. ఎందుకంటే రెస్టోరేషన్ పూర్తి స్థాయిలో కబ్జాకి గురయ్యి కనిపించినటువంటి దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ తవ్వి తీసి దాన్ని యథారూపాన్ని చూపిస్తే దాన్ని రెస్టోరేషన్ అంటాం. అంటే మరమ్మతులు చేసి పూర్తి స్థాయిలో యథావిధ స్థితిలో ఉంచడం. ఎక్స్టెన్షన్ ఉన్న దానిని పెంచుకుంటూ వెళ్ళడాన్ని. అంటే సపోజ్ ఇప్పుడు ఒక నాలా ఒక 20 అడుగులు వెడల్పు ఉందనుకుందాం, దానివల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి, ఇంకా సరిపోవట్లేదు వచ్చేటువంటి వరద నీరు ఫ్లో అవ్వడానికి, దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవాలి, నాకు 30 ఫీట్లు కావాలి, అది ఎక్స్టెన్షన్. రిస్టోరేషన్ అంటే కూడా నాకు తెలుసు, చెత్త చెదారం మనం పడేస్తాం చూసారా రోడ్డు మీద నిర్లక్ష్యంగా, గాలి కొట్టుకుపోయింది, లేదంటే మనమే కావాలని తీసుకెళ్తాం. చదువుకున్నటువంటి ఇంటలెక్చువల్స్ కదా మనం, బాగా తెలివైనటువంటి వాళ్ళం కదా, మనిషి బుద్ధిజీవి అంటారు. అందుకే సంచుల్లో వెళ్ళే చోట ఇష్టం వచ్చినట్టు, అఫ్కోర్స్ అలాంటి తప్పులు నేను కూడా చేశాను. నేను ఎక్కడ వాటర్ బాటిల్ కొని డస్ట్బిన్ దొరక్కపోతే ఎక్కడ దూరంగా పడేయాల్సింది పోయి అప్పుడప్పుడు పక్కన చెట్లలో అక్కడ పడేసినటువంటి పాపం నేను కూడా చేశాను. నేను కూడా మీలో ఒక పాపినే, నో డౌట్ ఇన్ that. ఈ సంచులతో వేసేటువంటి చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలు ఇవన్నీ ఆ కాలువల్లో మురిగిపోయి నీళ్లు వెళ్ళక, మీకు ఇప్పటికీ ఎగ్జాంపుల్ కావాలంటే road number 36 Jubilee Hills Peddamma temple ఏదైతే ఉందో దాన్ని దాటి కొద్దిగా ముందుకు వెళ్ళిన వెంటనే లెఫ్ట్ సైడ్లో ఒక పార్క్ ఉంటుంది. ఆ పార్క్కి ఆనుకుని ఒక నాళ ఉంటుంది. ఈ రోజు కూడా మీరు వెళ్ళి చూడండి, అందులో చెత్త ఎంత ఉంటుంది అనేది. అఫ్కోర్స్ అందరం మనం పడేసిందే, ప్రభుత్వం వచ్చి అందులో చెత్త పడేయలేదు, జీహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి పడేయలేదు, మెయింటెనెన్స్ చేయకపోవడం వాళ్ళ తప్పు, ఒప్పుకుంటా. దాని మీద ఉన్నటువంటివి బిల్డింగ్లు అవి హైడ్రా చూసుకోవాలి. ఓకే, ఇలాంటివి ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే కోకొల్లలు ఉన్నాయి, కోకొల్లలు. సో ఇప్పుడు నిన్న జరిగినటువంటి భీభత్సానికి ఆ కాలనీలో మొత్తం మునిగిపోయి
is now facing the problem, right? Because just you have encroached the nala.
We haven't encroached, sir.
This is, see, right?
We haven't
In case you have not encroached, you can claim the compensation, right? Who stopped you? But because of you, the whole inundation is happening now.
Sir, I'm sorry to tell.
See, because of you people,
No, sir, the inundation is because of that.
see, now once it is widened,
అక్కడ చిక్కుకున్న వాళ్ళని పడవల్లో తీసుకెళ్తున్నారండి. పడవల్లో తీసుకెళ్తుంటే సదరు మహిళ మాట్లాడుతూ I'm really sorry, నేను ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదు, అయ్యో ఇలా జరిగిపోయిందా, అలా అయిపోయిందా అంటూ ఈరోజు వచ్చి, మరి అదే రోజు ఎంక్రోచ్మెంట్ జరిగింది, దాన్ని క్లియర్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హైడ్రా అధికారులు, వాళ్ళకి సహకరించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఈరోజు అదే పరిస్థితిలో ఆ మహిళ కుటుంబం వాళ్ళు ఉంటే ఏంటి పరిస్థితి? ఒప్పుకుంటారా వాళ్ళు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఇక గౌరవ ప్రతిపక్ష సభ్యులు, వారికి సంబంధించినటువంటి సోషల్ మీడియా అందరూ కూడా హైడ్రా హైదరాబాద్కే కాదు మొత్తం తెలంగాణకి ఒక భూతం, పేదల ఇళ్ళు కూలగొట్టేస్తోంది. స్వయంగా కేటీఆర్ అన్నటువంటి వ్యాఖ్యలు. పేదవాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఎంక్రోచ్మెంట్స్ పేరుతోటి, అలాగే ఎవరైతే మన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని మభ్యపెట్టడానికి, వాళ్ళని బలవంతంగా వాళ్ళ పార్టీలో చేర్చుకోవడం కోసం నువ్వు వస్తావా లేదంటే ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూలగొట్టనా, ఇదే ప్రయత్నం. అఫ్కోర్స్ హైడ్రా మీద కొన్ని కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. సల్కం చెరువులో ఓవైసీ కళాశాల ఇంకా కూలగొట్టకపోవడం, ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. అలాగే పెద్దలు చాలామంది, రేవంత్ రెడ్డి గారి అన్న తిరుమల రెడ్డి గారిది FTL పరిధిలో ఉంది ఆ ఏరియా, దుర్గం చెరువు దగ్గర. మరి వాటికి నోటీసులు ఇచ్చారా ఇంకా అది తెలియదు. ఒకవేళ ఉంటే కూలగొడితే కూలగొట్టకుండా ఆయన ఎప్పుడో చెప్పాడు, బట్ వీరు ఎందుకు వెళ్ళట్లేదు అనేది ఒక మచ్చగా మిగులుతుంది. But end of the day హైడ్రాని ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం 100కి 100% నెరవేరిందని నేను చెప్పను, బట్ డెఫినెట్గా 80% అయితే నెరవేరింది. సున్నం చెరువు కావచ్చు, మల్కం చెరువు కావచ్చు, తర్వాత ఇతరత్ర ఉన్నటువంటి అనేక చెరువులు బాగుపడ్డాయి. వాటిని అన్నింటినీ చెరువుల రిస్టోరేషన్ మీరు చూడండి కావాలంటే ఎన్ని చెరువులను వాళ్ళు బాగు చేశారు ఏంటనేది. అలాగే నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలగొట్టినప్పుడు ఇంకేముంది, ఇదిగో నాగార్జున డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, ఇన్ని కోట్ల రూపాయలు అడిగాడు కాబట్టి ఇవ్వలేదని హైడ్రాని పంపించారు, కూలగొట్టించేశాడు అని మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. హైడ్రా వాళ్ళు తీసుకున్నటువంటి చర్యకి ప్రభుత్వానికి సంబంధం ఉంది, ఎందుకంటే అది ఆక్రమణలో ఉన్నటువంటిది. అది తెలుసుకున్నటువంటి నాగార్జున కోర్టుకి వెళ్ళినప్పటికీ పూర్తి స్థాయిలో రిపోర్ట్స్ అన్నీ అక్కడ పెట్టడం వల్ల ఆధారాలతో సహితం ఆ భూమిని ప్రభుత్వానికి అప్పగించాడు, చెరువు రిస్టోరేషన్ జరిగింది, ఇది చెప్పింది. పైగా ఇప్పుడు అంటారు GHMC వాళ్ళకి ఈ వరదలకు సంబంధించి, అంటే దీని వరదనే అనొచ్చు మనం, వర్షపాతం వల్ల వచ్చినటువంటి చిన్న అడ్డంకి కాదు, దీన్ని వరదనే అనొచ్చు. గతంలో GHMC వాళ్ళ పనితీరు బాగా ఉండేది, వాళ్ళు చేయబట్టే ఈ అసలు సిటీ ఇలా ఉండిపోయిందంటే. పంజగుట్ట ఫ్లైఓవర్ ఇవాళ కావాలంటే ఇప్పుడు కూడా వెళ్దాం, కాసేపట్లో వర్షం పడుతుంది, నాతో ఎవరైనా వస్తే నేనే తీసుకెళ్తా.
పడుతూ ఉండగానే నడుంలోతు నీళ్లు పంజగుట్ట ఫ్లైఓవర్ మీద ఉంటాయి. మరి అది 2009లో రాజశేఖర్ రెడ్డి అప్పుడు కట్టించాడు కాబట్టి రాజశేఖర్ రెడ్డి తప్పు అందామా? గచ్చిబౌలి ఫ్లైఓవర్లు, వాటి మీద నీళ్లు, కొండాపూర్లో నీళ్లు, హైటెక్ సిటీ దగ్గర నీళ్లు. ఏమవుతోంది ఇక్కడ? మనం చేసేటువంటి కబ్జా, మనం నాళాలని మనమే పూర్తి చేస్తున్నాం సగం. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆ చెత్తనంతా దాంట్లోకి వెళ్ళేలా చేస్తుంటారు వాళ్ళు. ఇంకో పక్కన చూసుకుంటే మనమేమో చెత్తను తీసుకెళ్ళి దాంట్లో పడేస్తుంటాం. ఇంకా కావాలంటే మనం కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి ఇంకోటి అక్కడ స్థలం మనకు సరిపోలేదంటే ఏముంది, గవర్నమెంట్ స్థలమా, ఓకే ఎంత, 10 అడుగులేగా వేసేయండి, మనమే వేసేస్తాం. ఫలితం అదే అపార్ట్మెంట్స్లో రెండో ఫ్లోర్ దాకా వరద నీరు వచ్చి చేరింది అంటే ఎవరు తప్పనాలి? వర్షం ఎక్కువ, సారీ ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా చెప్పాలండి, వానదేవుడిది తప్పు. ఎవడు కురవమన్నాడు ఆయన నిన్ను ఎక్కువగా? ఎవడు కురవమన్నాడు నిన్ను? అగో రేవంత్ రెడ్డి వచ్చాడు, వర్షాలు బాగా ఎక్కువ అతి మోతాదులో కురిసి ప్రజల్ని నాశనం చేసేస్తున్నాయి. కేసీఆర్ ఉన్నాడు, వర్షాలు తక్కువ పడ్డాయి అయినా సరే వరదలు ఏదో నార్మల్. మీ రాజకీయ నాయకులు మాట్లాడుకునే స్టేట్మెంట్లకి వీటికి తప్పెవరిది అంటే ఇక్కడ 100% చెప్పాల్సింది మన అందరిది తప్పే. మనం జాగ్రత్తగా ఉండి మన బాధ్యత మనం సక్రమంగా నిర్వర్తిస్తే అవుట్ ఆఫ్ పాలిటిక్స్ కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి, ఇది మనం ఉంటున్న ఏరియా, మనలాంటి మనుషులు, మనతో కలిసి బతుకుతున్న మనుషులు ఉంటున్నటువంటి ఏరియా, ఇక్కడ మనం ఎటువంటి తప్పులు చేయకూడదు అన్నటువంటి ఒక కామన్ సెన్స్ మనకి ఏడిస్తే ఇలాంటి దృశ్యాలు మనం చూడక్కర్లా. ఎప్పుడో జపాన్ లాంటి దేశంలాగా మంద కూడా తయారయ్యి ఉండేది. I'm sorry, నేను ఇక్కడ హైదరాబాద్ బ్రాండ్ ఏమి దెబ్బ తీయట్లేదండి, no doubt in that, no doubt in that. 100% మన తప్పుల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు హైడ్రా అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు కాబట్టి we are questioning hydra. అయ్యా మీరు ఇంకా ఏం చేస్తున్నారు? మీకు తగినంత సిబ్బంది లేదని తెలుసు, డిఆర్ఎఫ్ బృందాలని మీకే అటాచ్ చేశారు, జిహెచ్ఎంసీ వాళ్ళని మీకు అటాచ్ చేశారు చాలా వరకు, అలాగే మున్సిపల్ పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళని మీకు అటాచ్ చేశారు చాలా వరకు ఈ క్లియరెన్స్ కానీ వీటికని. ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, మీతోటే కలిసి పనిచేస్తూ ఉంటాయి. తప్పని మేమనం. ఇంకా సిబ్బంది కావాల్సి వస్తారు, సర్వేయర్లు కావాల్సి వస్తారు, ఎప్పటికప్పుడు డేటా కావాల్సి వస్తుంది. ఇవన్నీ గవర్నమెంట్ని మీరు డిమాండ్ చేయండి సార్, రంగనాథ్ గారు డిమాండ్ చేయండి. పీక మీద కాలేసి అడగండి, ఇస్తారా చస్తారా లేదంటే పబ్లిక్లో పెట్టనా అని. నిజాయితీ గల అధికారులకి ప్రజలు ఎప్పుడు మద్దతుగా ఉంటారు. నిజాయితీ గల రాజకీయ నాయకులకి, నిజాయితీ గల పాలకులకి ప్రజలు ఎప్పుడు మద్దతుగా ఉంటారు. తప్పు జరుగుతుంది అంటే తప్పు జరుగుతుందని చెప్పాలి, ఒప్పు అంటే ఒప్పు అని చెప్పాలి. సో ఇటువంటి పరిస్థితి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్లో నేను చాలా మీమ్స్ కూడా చూశాను. నేను ఇంటికి వెళ్దామని రెడీ అయ్యాను, డ్యూటీ అయిపోయింది, బయటకు వచ్చి చూశాను, రాత్రంతా ఆఫీస్లో ఉందని డిసైడ్ అయిపోయాను. ఇలాంటివి చాలా చూశాను. స్టాండప్ కామెడీకి బాగా పనిచేస్తాయి అవన్నీ. అంత ట్రాఫిక్ ఉంది, ఎందుకు ఇదంతా అవుతుంది ట్రాఫిక్? సమన్వయ లోపం అనుకోవాలా, లేదంటే మనం చేసినటువంటి తప్పులు అనుకోవాలా? ప్రజలు కాబట్టి మనం ట్యాక్సులు కడుతున్నాం అన్న పద్ధతిలో ప్రభుత్వాన్ని నిందించేస్తాం, వాళ్ళని అనేస్తాం డెఫినెట్గా, వాళ్ళ సమన్వయ లోపం వాళ్ళు చేయట్లేదు కాబట్టి అని. బట్ మనం ఏం చేస్తున్నాం అని ఎవరు క్వశ్చన్ చేస్తారు?
పబ్లిక్ మనం క్వశ్చన్ చేసుకోలేము. ప్రభుత్వం వచ్చి క్వశ్చన్ చేసిందంటే నువ్వెవడ నన్ను అడగడానికి, నేను డబ్బులు కడుతున్నాను నీకు ఓట్లు వేసాను నేను, నా దగ్గరికి వచ్చి అడుగుతావని మళ్ళీ వాళ్ళ మీదే ధ్వజం. నిజంగా పోని వాళ్ళు ఏం చేయలేదనుకుంటే నీళ్ళు వచ్చేసాయి అంటే మళ్ళీ వాళ్ళ మీదే ఎన్నుకున్నందుకు. సర్కిల్ ఇలా తిరుగుతుందన్నమాట గుండ్రంగా, భూమి గుండ్రంగా ఉండును, తప్పులని మన చుట్టూనే ఉండును. ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి ఇందులో, నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎవరిని అందరినీ ఒకే ఘాట కట్టేయట్లా, కానీ ఒకే సమాజంలో బతుకుతున్నాం కాబట్టి మనల్ని మనమే నిందించుకోవాలి. అట్ the same time మనని మనమే మేల్కొల్పుకోవాలి. నేను క్లాస్ పీకదలుచుకోలేదు, నాకు ఉన్నదేదో నేను చూపించి చెప్పాను, ఆయన నాకు అనిపించింది. ఈ రోజు నుంచి నేను అనుకునేది, నేను ఎక్కడైనా ఒక వాటర్ బాటిల్ కొనుక్కున్నా, ఒక ఏదైనా సరే ఆ చెత్త ఏదైతే ఉందో ఆ వ్యర్థం తీసుకెళ్ళి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి నీలము మరియు ఆకుపచ్చ డస్ట్బిన్లో మాత్రమే వేస్తాను, అక్కడ మాత్రమే వేస్తాను, ఇంకొక చోట ఎక్కడ నేను వెయ్యను. ఇది నా ప్రమాణం. దాదాపుగా ఎప్పుడూ అంత లేదు, ఎప్పుడో రేరెస్ట్ ఆఫ్ the rare ఒక్కొక్క చోట ఆ బాటిల్ పడేయడం జరిగింది, వాటర్ బాటిల్ తప్పితే అటువంటి చెత్త వేయడాలు ఎప్పుడు మనకు తెలియదు. ఇప్పటి నుంచి ఇంకా స్ట్రిక్ట్గా నేను ఈ ఆర్డర్ నేను ఫాలో అవుతాను నాది. మీరు కూడా మీ రెజల్యూషన్ తీసుకుంటే మన హైదరాబాద్ నగరం కడిగిన అద్దంలా ప్రశాంతంగా ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని, తిడతారో పొగుడుతారో మీ ఇష్టం, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.